నమస్తే అండి, నేను are Gangadhar, forest range officer Varni. ఈ ప్రజాపాలన
విజయోత్సవాలు విజయోత్సవాలు
విజయోత్సవాల సందర్భంగా వనదర్శిని అని విక్టరీ స్కూల్ వాళ్ళకి ఆ, పిల్లలకి నూట ఇరవై నుంచి నూట యాభై మంది పిల్లలు, ఐదారు టీచర్లను తీసుకొచ్చి ఘన్పూర్ అనే రిజర్వ్ ఫారెస్ట్లో ఏమేమి జంతువులు ఉంటాయి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పరంగా ఏమేమి పనులు చేస్తామని వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. మళ్ళీ చూపించడం జరిగింది, చెట్ల ప్రాముఖ్యత చూపించడం జరిగింది. మేము లోపల ఆ, ప- వన్యప్రాణుల కోసం ఈ wild conservation day, wild life conservation day సందర్భంగా పిల్లలకి అవగాహన కోసం అవి ఏం తింటాయి, ఎలా ఉంటాయి, ఎక్కడెక్కడ ఉంటాయి, అవి ఇంటర్ డిపెండెన్స్ ఎలా అవుతాయని వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. అలాగే ప్రతి చెట్లను ఏ లీఫ్ ఏ ఇంపార్టెన్స్ ఉంటుంది, అవి ఎట్లా మనకు ఉపయోగపడతాయని చూపించడం జరిగింది. అడవినంతా కలియదిరిగించి grass to top level tree వరకు ఏ రకంగా మనకు అడవి అనేది సహకరిస్తుంది అనేది, ఈ పర్యావరణాన్ని ఏ రకంగా కాపాడుతుంది, అడవుల్లో ఉన్న జంతువులు మనకు ఏ రకంగా సహాయం చేస్తున్నాయి అడవి పెరగడానికని అవగాహన కల్పించడం జరిగిందండి. టీచర్స్కు విక్టరీ వాళ్ళు టీచర్స్ కూడా వెంబడొచ్చి వాళ్ళు కూడా షేర్ చేసుకోవడం జరిగింది.
World Wild Life Conservation Day December four సందర్భంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పిల్లలకి అవగాహన కార్యక్రమం కల్పించి అడవిలోకి తీసుకొచ్చి వృక్ష సంపద, జంతు సంపద గురించి మరి మనం ఎట్లా సంరక్షించుకోవాలి, వాటి వల్ల మన లాభం ఏమిటి, నా భావితరాలకు మనం ఏమి ఇవ్వగలుగుతున్నాము, ఇంతవరకు ఎంత నష్టపోయాము, ఫారెస్ట్ కవర్ ఎంత ఉంటే మన మనుగడకు బాగుంటుందని ప్రతి ఒక్క విషయం కూలంకషంగా చెప్పారు. ఇది విద్యార్థులు కూడా ప్రకృతితో మమేకమై చాలా సంతోషంగా ఉన్నారు. మా పిల్లలకి ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము కృ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నేను విక్టరీ హై స్కూల్ చందూరులో చదువుతున్నాను, పదవ తరగతి. మేము నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి మరియు మా ప్రిన్సిపల్ సార్ గారికి చాలా ధన్యవాదములు తెలుపుతున్నాను. ఎందుకు అంటే మాకు ఇంత మంచి వాతావరణాన్ని చూపించినందుకు చాలా ఆనందంగా ఉన్నాను. ఇక్కడ ఇక్కడ మేము కొత్తగా చాలా చె చాలా రకాల చెట్లు చూసాము. టేకు చెట్లు, రేలు చెట్లు, మళ్ళీ నీలగిరి చెట్లు,
రేలు చెట్లు.
చాలా రకాలైన చె- చెట్లను
చాలా రకాల చెట్లు అనేవి చూసాము. మేము చాలా చాలా గొప్ప ఎక్స్పీరియన్స్ని పొందాము ఇక్కడ. మా.
మా చాలా మా పుస్తకాల్లో నుంచి కాకుండా నిజంగా మేము మంచి జ్ఞానాన్ని సంపాదించాము ఇక్కడ నుంచి. ప్రతి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్కి, ఈ స్కీమ్, ఈ ప్రోగ్రామ్ పెట్టిన గవర్నమెంట్కి మేము కృతజ్ఞతలై ఉంటాము. చాలా ఆనందంగా మరియు చాలా నేర్చుకున్నాము ఈ ప్రోగ్రామ్ నుంచి. మమ్మల్ని ఇంత ఇంత ప్రోత్సహించి తీసుకొని వచ్చిన మా స్కూల్ మేనేజ్మెంట్కి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి మేము చాలా ధన్యవాదాలు చెప్తున్నాం.